జీతభత్యాలతో సంబంధం లేకుండా ప్రజా సేవలో భాగమైన వాలంటీర్ల సేవలు ఎనలేనివని పట్టణ వైసీపీ నాయకులు సోమా భాస్కర్ అన్నారు. ఆదివారం శ్రామిక నగర్ అంకమ్మ గుడి వద్ద వాలంటీర్లకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లకు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ వాలంటీర్లు నిస్వార్థ సేవలు అందించారన్నారు. వాలంటీరీ వ్యవస్థ వలన ప్రజలకు నాణ్యమైన సేవలు అందుతున్నాయని, అలాంటి వారికి చిరు సత్కారం చేసుకోవటం ఆనందంగా ఉందన్నారు.
ఇక్కడ మీరు ఆడ అదే కదా వీడియోస్ అయితే చూస్తే.
శివ ఒక్కడికి వెనక్కే, శివ ఒక్కడికి వెనక్కే.
ఎక్కడున్నారా?
నువ్వు తిన.
వచ్చేస్తే
అలా అది అయిపో మొత్తం మీద కేక్ అయిపోవాలి మీ.
వాళ్ళ జాత అయిపోయింది అక్కడ.
వాళ్ళు వాలంటీర్లు అనిలే.
అటే వస్తుంది ఆల్రెడీ ఈ సంవత్సరం.
ఊకోటి రామయ్య నగర్ నందు ఈరోజు వాలంటీర్లకు సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సోమ భాస్కర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. బిట్ 2 పరిధిలో చాలా సంతోషమైన దినం ఈరోజు. ఎందుకంటే ఈ కాలనీ వాసులు వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలపాలి. వాళ్ళు గుర్తుపెట్టుకొని వాలంటీర్లకు సన్మానం చేయడం అనేది ఎందుకు కలిగిందంటే, వారు ఒక పని బాగొట్టుకొని ఒక గత 5 సంవత్సరాల క్రితం ఒక పని చేసుకోవాలంటే ప్రభుత్వం నుంచి ఒక పథకం పొందాలన్నా, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఇవన్నిటికీ ఆఫీసు చుట్టూ తిరిగేది, రెవెన్యూ ఆఫీస్ చుట్టూ ఇవన్నీ తిరిగే పరిస్థితి. ఆ పరిస్థితి లేకుండా వాలంటీర్లే వీళ్ళ ముంగిటికి వచ్చి పరిస్థితి వాళ్ళ దగ్గర అన్ని ఏ అయితే ఉన్నాయో ఆ కాగితాలు తీసుకొని అర్హత కలిగిన వాళ్ళందరికీ ఈ సర్టిఫికేట్ తెచ్చిస్తున్నందువల్ల వాళ్ళకి చాలా వెసులుబాటు కలిగింది. ఆ కృతజ్ఞత వాళ్ళు కనపడి ఈరోజు వాళ్ళకి సన్మానం చేయడం, అలాగే మీ ద్వారా ముందు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మేము శుభాకాంక్ష ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ప్రజల్ని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ అర్హత కలిగిన ప్రతి పథకం వాళ్ళ ఇంటి ముంగిటి చేర్చేదానికి కృషి చేసిన ముందు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి అలాగే సచివాలయం వ్యవస్థని తీసుకురావడంతో ఇవన్నీ సులువుగా జరిగినాయి. అవి కాకుండా ఇక్కడ మన సర్వేపల్లి శాసనసభ్యులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వీళ్ళని ఎన్నుకునే విధానంలో చాలామంది అప్లికేషన్ వేసినా మంచి వాళ్ళని గుర్తించి ఈ వాలంటీర్ని పొదలకూరులో మంచి కుర్రవాళ్ళను, బాగా పనిచేసే పిల్లకాయలు, సమాజ సేవ చేయాలని ఉద్దేశం ఉన్న పిల్లకాయలను ఎన్నుకొని ఆయన గుర్తించి ఈ పిల్లకాయలని దీంట్లో సచివాలయం వ్యవస్థ కాదు, ఈ వాలంటీర్ వ్యవస్థలో పెట్టిన దానికి ఆయనకి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జగన్ గారి ప్రభుత్వంలో మరి ఆయన వచ్చిన వెంటనే ఎన్నో 33 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వారికి వాలంటీర్ అని ఒక ఉద్యోగం కల్పించి ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ని పెట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అందజేస్తున్న సంక్షేమ పథకాలన్నీ ఇంటింటికి వారి ద్వారా అందజేయటం జరిగింది. అలాగే వాలంటీర్లు కూడా ఎంతో కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ స్థితిగతుల్ని, మరి వారు ఏం చేస్తున్నారు, వారికి ఏం అవసరమో అన్నీ ప్రతి ఇంటికి కనుక్కొని మరి వాళ్ళకి అందవలసిన పథకాలన్నీ కూడా సమయానికి వచ్చేటట్లు వారు చేయటం జరిగింది. ప్రతిరోజు కూడా వాలంటీరు మరి ప్రజల మధ్య తిరుగుతూ వారికి సంబంధించిన 50-60 ఇళ్లలో వాళ్ళు ప్రతి ఎవరికి ఏది అర్హత ఉందో అన్నీ కూడా ప్రతి పథకం అందజేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం. ఈ 5 సంవత్సరాలు మరి పరిపాలనలో వాలంటీర్స్ కానీ సచివాలయాలు కానీ వీటి ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ప్రభుత్వం వచ్చి.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ల వ్యవస్థను ముందుకు తీసుకొచ్చినందుకు ఆయన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇటువంటి ముందు ముందుగా కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని, ఈ ఏరియాలో మళ్ళీ ఆయన్నే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఎంచుకొని మళ్ళీ మంత్రిగా కూడా ఆయన్నే ఎంచుకోవాలని కోరుకుంటూ, అక్కడ మనకి అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.